ఇది మోయినోళ్ళ తోట కంటే పది రోజులు ఇంకా నీది ముదురు కదా, ఎక్కడ ఎత్తుక్కోవాల్సి వస్తుంది కాయలు.
పది రోజుల ముందు సార్.
మరి వాళ్ళ తోట ఎలా ఉంది, నీ తోట ఎలా ఉందంటే కారణం ఏంది చెప్పు?
ఈ ఇంగ్లీష్ మందులు కొట్టడం వల్లనే అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది సార్.
ఎన్ని ఎన్నిసార్లు కొట్టినావు ఇంగ్లీష్ మందులు? ఇప్పటికి కెమికల్స్ మూడు సార్లు కొట్టినావు.
మూడు సార్లు కొట్టినాను సార్.
మరి తోట ఏమన్నా రికవర్ అయిందా?
కాలేదు సార్.
రోజు రోజుకి పాడైపోవటమే కానీ ఏం లేదు, మెండు అవటం లేదు, కాయ సైజు కూడా ఏం లేదు నీ దాంట్లో, చిన్న చిన్న కాయలు ఉన్నాయి నీ దాంట్లో.
కాలేదు సార్, కాలేదు. అవును సార్.
నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు ఇప్పుడు మన శ్రీనివాస్ తోటలో ఉన్నాము. మొన్న ఈ మధ్య ఒక పది రోజుల క్రితం వచ్చినప్పుడు వాళ్ళ తోటలో అంతా కూడా mudatha, తర్వాత ఆకు ఎండిపోవటం, ఆకు మచ్చ అన్నీ ఉన్నాయి. వీళ్ళు కెమికల్స్ వాడారు ఫస్ట్ నుంచి కూడా. తర్వాత పక్కన మోయిన వాళ్ళ తోటలు చూసి నికితా ఆయిల్స్ మేము కూడా వాడతామంటే వీళ్ళ తోటకి రావడం జరిగింది. మనం చూసాము. అప్పుడు చూస్తే పిందెలు లేవు, ఏం లేవు, అంతా mudatha వచ్చేసింది. అసలు ఈ తోట ఎలా ఉందని చెప్పి నాకే అనుమానం వచ్చిందనమాట. ఇప్పుడు మనం తోట కూడా చూస్తున్నాము, కాయలు వచ్చినాయి, mudatha కూడా అంతా పోయింది. mudatha క్లియర్ అయిందా లేదన్న? ఈ రక్ష కొట్టి కొట్టించాం కదా ఆ రోజు, మొత్తం mudatha పోయింది కదా.
కొంచెం క్లియర్ అయింది సార్.
ఇప్పుడు ఆకంతా క్లారిటీగా ఉంది కదా, ఆకు చాలా క్లారిటీగా ఉంది. వెనక కానీ ముందు కానీ ఎక్కడా కూడా thegullu లేదు, బూడిద లేదు, ఏం లేదు, చాలా నీట్గా ఉంది. కాయ కూడా బాగా వచ్చేసింది. దీంట్లో ఏమవుతుందంటే ఇప్పుడే పిందెలు వస్తున్నాయి.
అవును సార్.
ఈ పిందెలు వచ్చినప్పుడు mirchi కానీ ఒకటి వస్తుంది, అది వాలినప్పుడు మొత్తం నాకేసిద్ది అది. అప్పుడు ఆ కాయ వంకర అయిపోద్ది.
అవును.
అట్లాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి నువ్వేం చేయాలంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రక్షక్ అనేది దీంతో పాటు బుల్లెట్ వస్తుంది, దోమ మందు, ఆ రెండు కలిపి ఆరు రోజులకి ఆరు రోజులకి ఒక మూడు రౌండ్లు కొట్టు, అంటే ఇరవై రోజులు సరిపోద్ది నీకు. ఈ ఇరవై రోజుల్లో నీకు కాపు వచ్చేస్తుంది, ఓకేనా?
ఓకే సార్.
తర్వాత ఐదు రోజులకి, నాలుగు రోజులకి, ఐదు రోజులకి డ్రిప్లో వదిలే వదులు. ఇప్పుడు నువ్వు పదమూడు సున్నా నలభై ఐదు వదిలినావు కదా, రేపు ఏం చేస్తావు, ఒకసారి కాల్షియం నైట్రేట్ ఒకసారి వదులు.
అవును. Okay sir.
మూడు పంతొమ్మిదిలు, మూడు ఇరవైలు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా, అవి నాలుగు రోజులు నాలుగు రోజులు వదులు. తర్వాత ఈ తోటలో నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఇప్పుడు ఇది పై ఇట్లా పైన అటు అప్పు ఉంది, ఇటు ఏమో కింద వాలుంది, పల్లం ఉంది ఇటు.
పల్లం ఉంది.
ఈ పల్లం ఉన్న దగ్గర అంతా కూడా కాయలు బాగా లావు వచ్చినాయి సైజు. ఆ ఎక్కడైతే అప్పు ఉందో ఆ ఏరియాలో సైజు రావట్లేదు కాయలు, ఎందుకంటే నీకు వాటర్ అక్కడ నిలబట్టలేదు, నీకు మొత్తం కిందికి వచ్చేస్తున్నాయి.
అవును సార్. ఇక్కడ ఎక్కువ వస్తున్నాయి.
అది నువ్వు ఒక జాగ్రత్త చేసుకోవాలి.
ఓకే.
పక్కనంతా కాయలు రావాలి.
ఆ ప్లేస్ దాకా ఉంది సార్. ఆ ప్లేస్ దాకా ఏదైనా ప్లాన్
ఆ ప్లేసు అది ఏ ఏదైతే ఎక్కువ ఉందో హైటు అక్కడ కాయలు సైజు రావట్లేదు నీకు, అదొక జాగ్రత్త తీసుకో నువ్వు.
అవు.
ఇప్పుడు నీకు నేను లిస్ట్ రాసిస్తా, ఎప్పుడెప్పుడు ఏ మందు కొట్టాలా డేట్తో సహా రాసిస్తా.
Okay sir.
ఇంకొక మూడు రౌండ్లు కొట్టు రక్షకు, ఓకేనా? ఇది ఓవరాల్గా నువ్వు ఏమంటావు? ఈ మందు కొట్టిన తర్వాత నీకు ఏమనిపించింది? రైతులకు ఏం చెప్తావు నువ్వు?
మంచిగానే ఉంది సార్. రక్ష కొట్టిన తర్వాత కొంచెం mudatha క్లియర్ అయింది, తోట జర చేంజ్ కనబడుతుంది.
చేంజ్ కనబడుతుంది, కాయలు పిందెలు అన్నీ బాగా వస్తున్నాయి.
వస్తున్నాయి సార్.
ఇది ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. ఇది నూట అరవై లీటర్లు ఎనిమిది పంపులకు వస్తుంది నీకు. ఇప్పుడు ఎన్ని పంపులు కొడుతున్నావు దీనికి?
పదకొండు పంపులు అయింది సార్ మొన్న.
పదకొండు పంపులు కొడుతున్నావు కదా. ఈసారి పన్నెండు పదమూడు పంపులు కొట్టు నువ్వు. బాగా నీట్గా నిదానంగా కొట్టు, బాగుంటుంది నీకు చేను. ఇందులో కొద్దిగా మిగిలింది అనుకో, ఈసారి దాంట్లో వాడుకోవచ్చు.
Okay sir.
ఓకేనా? మూడు తెప్పించుకొని రెండు ట్రిప్పులు కొట్టుకో.
Okay sir.